మెదక్ జిల్లా వెల్దుర్తిలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని సరస్వతి మాత విగ్రహానికి విగ్రహదాత కట్టెల రమేష్ మరియు సర్పంచ్ ఆదర్శ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ విద్యారణ్య విజయతే. శ్రీ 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 హంపి విరూపాక్ష పంపా భువనేశ్వరి దేవ్యా తత్తతు విజయనగర సామ్రాజ్య ప్రతిష్టాపిత పరమహంస పరివ్రాజకాచార్య ఆదిశంకరాచార్య పరంపర శ్రీ విద్యారణ్య స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహమస్తు.
టీచర్లను అందరినీ రమ్మను ఒకసారి.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి వాగ్దేవి పరిపూర్ణ అనుగ్రహము ఈ వెల్దుర్తి గ్రామంలో విశేషంగా ప్రాథమిక పాఠశాలలో మన కట్టెల రమేష్ గారు స్వా అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు కావచ్చింది. కాబట్టి విశేషంగా అభిషేకము, అర్చన, అమ్మవారి అనుగ్రహం విద్యార్థినులందరికీ, ఉపాధ్యాయులందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా, దాంతోపాటు దేశమంతా సుభిక్షంగా ఉండాలి, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అనే సంకల్పంతో చేయబడింది. కాబట్టి మీరందరూ కూడా ఈ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారని మేము కోరుకుంటున్నాము గణనీయంగా. మరి అందరికీ అమ్మవారి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యము, ఆరోగ్యము, మనోకామనాలన్నీ నెరవేరాలని నేను కూడా ప్రార్థి.